A P next C M Pawan Kalyan అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన జీవిత రాజశేఖర్. జీవిత రాజశేఖర్ గారు ఏకంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎందుకనంటే జీవిత రాజశేఖర్ వీరిద్దరు కూడా కాస్త మెగా ఫ్యామిలీకి వైరంగా ఉంటారన్న సంగతి అందరికీ తెలిసిందే కదా. అలాంటప్పుడు ఇప్పుడు మాత్రం సడన్గా ఇలాంటి ఒక వ్యాఖ్యలు చేయడం ఏంటి జీవిత రాజశేఖర్ అంటూ ప్రతి ఒక్క నెటిజన్స్ అందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యపోతున్నారట. అయితే అసలు విషయం ఏంటంటే జీవిత రాజశేఖర్ గారు ఇప్పుడు మాత్రం సినీ ప్రముఖులు మాత్రమే కాదు, ఇండస్ట్రీలో ఎలాంటి ఎలా ఇండస్ట్రీలో ఎలాంటి చర్చలు జరిగినా కానీ ముందు వరుసలో ఉంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏపీ ప్రభుత్వం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ప్రజల యొక్క సంక్షేమం గురించి ఎప్పటికప్పుడు కొత్త వ్యూహాలు ఆలోచిస్తూనే ఉంటారు. అందుకోసమని ఇప్పుడు మాత్రం ఏపీకి కాబోయే సీఎం గురించి కూడా వారు ఎంతగానో దృఢంగా ఆలోచిస్తున్నారట. అందులో భాగంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ వేత్తాన్ని అలాగే తన యొక్క నాయకత్వాన్ని అన్నీ కూడా గమనించిన జీవిత రాజశేఖర్ గారు ఇలాంటి యొక్క గట్టి నిర్ణయం తీసుకున్నారట. ఇక ఏపీకి మాత్రం ఖచ్చితంగా కాబోయే సీఎం మాత్రం అది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే. పవన్ యొక్క అద్భుతమైన వాక్యాలు కానీ ఆయన యొక్క నినాదాలు కానీ ఖచ్చితంగా ఆయన నిజం చేస్తాడు. ఎందుకనంటే తను అంత అద్భుతమైన నాయకుడు కాబట్టి మాకు ఒక నమ్మకం ఉంది అంటూ జీవిత రాజశేఖర్ గారు ఇప్పుడు మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారే సీఎం అంటూ నినాదాలు చేస్తున్నట్లుగా తెలుస్తుందట. అయితే మరి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతానికి నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. చూడాలి మరి అసలుకి చివరికి ఏం జరుగుతుంది అనేది.